Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ మా సార్ లేరండి, అవుట్ ఆఫ్ స్టేషన్ అనమాట. నేను ఒక్కదాన్నే రివ్యూ ఇవ్వబోతున్నాను ఈరోజు. యాక్చువల్గా టాస్క్ అంతా కూడా చాలా బాగుంది అనిపించింది. అంటే వన్ వే ఇక్కడ ఈ టాస్క్ చాలా బాగుంది, చాలా డిజైన్. ఇంతకు ముందు సీజన్స్లో ఉన్న టాస్కే ఇది, కాకపోతే ముందు సీజన్లో అక్కడ ఉన్న వస్తువులు మారే కానీ ఆ టాస్క్ మాత్రం సేమే అనమాట. అసలు ఇవన్నీ కాకుండా ఒక విషయం ముందు ఒక టాపిక్ గురించి మాట్లాడుకో, దాని తర్వాత వరుసగా వద్దాం అనమాట. అసలు ఏం జరుగుతుంది హౌస్లో? ఎందుకనంటే అక్కడ రీతు చేసిన తప్పేంటి, మాధురి గారు జారిన నోరు జారారు, అసలు ఏంటి ఏ అర్థం కాదు. ఎందుకనంటే అక్కడ రీతు ఏం చేసింది, ఆమె అడగటానికే వాష్రూమ్కి వెళ్ళి డబ్బులు ఏం చేయాలి అన్న ఆలోచన మీదే ఎవరికి ఇవ్వకుండానే మాధురి గారి దగ్గరికి వెళ్ళింది. కానీ ఆల్రెడీ మాధురి గారికి ఫుల్ గ్రడ్జ్తో ఉన్నారు రీతు మీద, నన్ను తీసేసింది క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి అని. యాక్చువల్గా అది రీతుకు కూడా తెలీదు, ఆమె క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి వెళ్ళిపోతారు తొలగిపోతారు అన్న విషయం పాప అమ్మాయికి కూడా తెలీదు. ఆ అమ్మాయి కేవలం ఏం తెలుసు, నిన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారు చేయకపోతే, లేకపోతే నువ్వు క్యాప్టెన్సీ కంటెండర్ అవుతావు, నువ్వు కరెక్ట్గా ఏదైతే అని చెప్పేసి చెప్తారు వాళ్ళు పోలీసులు. సరే తను చేసింది, తను పోయిందని అమ్మాయికి తెలియదు కదా, అక్కడ అమ్మాయి తప్పు లేదు ఫస్ట్ పాయింట్. అక్కడ ఆమె వినట్లేదు, ఆమె నాకు తెలియదు అసలు అన్నా కానీ ఆమె వినలా, ఆమె ఒకటే ధోరణిలో ఉంటుంది. అది జరిగిన తర్వాత డబ్బులు తీసుకెళ్లి డెమోన్కి ఇవ్వటం అన్నది ఆమె ఇంకా తట్టుకోలేకపోయారనమాట. అసలు ఎలా ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఎలా చేస్తారు అని. నాకు ఒక విషయం అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఒక టాస్క్ జరిగింది. ఆ రీతు ఫస్ట్ నుంచి కూడా బిగ్ బాస్ చెప్పిన ఇవి పాయింట్స్ ఇవన్నీ కూడా, ఏది మీరు ఎన్నిసార్లైనా మారచ్చు, ఎన్నిసార్లైనా ఇదవ్వచ్చు అని చెప్పి చాలాసార్లు చెప్పారు బిగ్ బాస్. అలా చెప్పినప్పుడు ఆ అమ్మాయి చాలాసార్లు వెళ్ళడానికి ప్రయత్నించినా కానీ వెళ్ళలేదు. ఎక్కడికైనా సరే ఎప్పుడు వెళ్ళినా కానీ మళ్ళీ రివర్స్ వచ్చేసింది. ఇక్కడే స్టిక్ ఆన్ అయి ఉంది అమ్మాయి, ఇక్కడే ఈ వీళ్ళ గ్రూప్ కోసమే ఆడింది కూడా. అలాంటి అమ్మాయి లాస్ట్లో కూడా అక్కడే ఉండి అటువైపు వెళ్ళకుండా సంజనా గారు డబ్బులు ఇస్తాను ఆఫర్ చేసి అది చేసినా కూడా వెళ్ళలా. ఎందుకు, ఫస్ట్ నుంచి ఉన్నాను కదా సరేలే అని చెప్పేసి ఇక్కడే స్టిక్ ఆన్ అయింది. ఆ అమ్మాయికి ఆ టాస్క్ ఇస్తారన్న సంగతి అమ్మాయికి తెలియదు కదా. ఆ అమ్మాయి ఎప్పుడు డబ్బులు తీసుకోవాలి, ఎప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకోవాలి, దొంగతనం చేయాలి అన్న ఆలోచనలోనే ఉంది ఫస్ట్ నుంచి కూడా రీతు. కానీ ఇక్కడ ఏమైంది, అది లాస్ట్కి ఒక బిగ్ బాస్ టాస్క్ ఇచ్చారు, దానిలో గెలిచింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చిన డబ్బులు ఎవరిచ్చారు, వాళ్ళ టీం వాళ్ళు ఇచ్చారు. ఆ టీం వాళ్ళు ఎందుకు ఇచ్చారు, నువ్వు టీంలో ఉన్నందుకు, అలాగే నువ్వు టీంలో ఆడినందుకు, నువ్వు టీంలో గెలిచినందుకు, ఏదైనా సరే టీం నుంచి వచ్చినది టీంకి అందరికీ పంచారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ రాము దగ్గర వచ్చింది. రాము ఏం చేశాడు, తన దగ్గర ఉన్న డబ్బుల్ని ఆ టీంకి తీసుకెళ్ళి ఇచ్చాడు కదా, నిఖిల్కి ఇచ్చేసాడు కదా. మరి రాము దగ్గర ఎందుకు నోరు లెగవలేదు, ఎందుకు రీతు మీదే గ్రడ్జ్, ఎందుకు రీతు మీదే ఇచ్చారని ఏదో తెగ వచ్చింది ఇండివిజువల్ గేమ్ ఆడిద్దంట, ఇవి 24 గంటలు పవన్తో ఇలా ఇలా చేతులు చూపించి చెప్పటము అసలు నాకు అసలు ఎక్కడా కూడా కరెక్ట్ అనిపించలే. ఆ అమ్మాయి చేస్తుంది తప్పు, ఆ అమ్మాయి ఇదో అమ్మాయి వాళ్ళిద్దరు కలిసి ఆడుతున్నారు, ఇలా ఆడటము అందరూ చెప్పారు, అన్నీ చేశారు. వాళ్ళు ఉంటున్నారా లేదా, వారు ఇండివిజువల్ గేమ్ అసలు అవన్నీ మీకెందుకు?
ఆ డబ్బులు ఇచ్చారని ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయి ఇష్టం, ఎవరికి ఇచ్చుకోవాలనుకుంటున్నారు. ఆ అమ్మాయి చాలా కంట్రోల్ చేసుకుంది నిజం చెప్పాలంటే, అబ్బాయికి ఇవ్వకుండా ఉండడానికి చాలా ఇచ్చేసింది. కానీ ఏమైంది లాస్ట్కి, ఆ డబ్బులు వాళ్ళిద్దరికి ఎవరికి immanuel కానీ సాయికి కానీ కొంచెం కొంచెం ఇచ్చేసి ఇక మొత్తం డబ్బులు తీసుకెళ్ళి డెమోన్కి ఇచ్చింది. సరే ఇచ్చింది, అదేమైనా డెమోన్కి ఉపయోగపడిందా? డెమోన్ ఏమైనా వచ్చాడా క్యాప్టెన్సీలోకి? మరి ఎందుకు వాళ్ళ బాధ? ఓకే వీళ్ళు సాయికి ఇస్తే సాయి వచ్చేవాడు కదా, సాయికి నువ్వు ఎందుకు ఇవ్వలేదు అన్న ఆలోచనే వాళ్ళ చుట్టూ వాళ్ళు ఇది మొత్తం గందరగోళం చేశారు. ఆమె ఒక్కతే కాదు, అటువైపు నుంచి దివ్య, Tanuja, immanuel మైండ్లో కూడా immanuel కళ్యాణ్, వీళ్ళందరూ ఒక్కసారిగా అమ్మాయి మీద ఎలా అంటే ఒక టార్చర్ రూపంలో అమ్మాయికి ఎలా అంటే ఒక కార్నర్ చేసేసారు అమ్మాయిని. నువ్వు తప్పు చేసావు, నువ్వు పెద్ద తప్పు చేసావు, నువ్వు పెద్ద తప్పు చేసావు అని చెప్పేసి. అసలు నాకు అర్థం కాల, అమ్మాయి చేసిన తప్పేంటి? అమ్మాయి డబ్బులు ఇవ్వకుండానే మీ దగ్గరకు వచ్చింది, మీరు ఏం సమాధానం చెప్పలా, అమ్మాయి మీద కోపంతో వెళ్ళిపోయారు. మరి అమ్మాయి ఏం చేసింది? అమ్మాయికి ఇష్టమైన వాళ్ళలో ఇచ్చుకోవడంలో తప్పే ఉంది. మీరందరూ కలిసి ఆడట్లేదా? ఇప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకోలేదా? సరే Tanuja డబ్బులు ఉన్నాయి, Tanuja ఏం చేసింది? అదేంటంటే వాళ్ళ లాజిక్ ఏం చెప్తారు తెలుసా? మేము దొంగతనం చేసాం ముగ్గురము, కాబట్టి మేము ముగ్గురం పంచుకోవచ్చు, అందుకని మా ముగ్గురికి ఇచ్చింది, మేమేమి టీం డబ్బులు ఏమి పంచుకోలేదు, మేము టీం డబ్బులు ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. అదెక్కడ న్యాయం? అదెక్కడ కరెక్ట్? అసలు టీం డబ్బులు ఏంటి, దొంగతనం చేసిన డబ్బులు ఏంటి? అవన్నీ డబ్బులే కదా, ఆ డబ్బులే కదా రీతుకు కూడా మీరు ఇచ్చింది. నాకు వాళ్ళ లాజిక్, వాళ్ళ ఏ స్ట్రాటజీ ద్వారా వెళ్తున్నారా అన్నది నాకు అసలు అర్థం. అందరు కలిసి రీతు మీద పడిపోయారు. అది అమ్మాయి బాబు డెమోన్కి రీతు కూడా పడలా. డెమోన్ బాధ ఏంటి? అబ్బాయి ఒక్క 100 రూపీస్ వచ్చున్నట్టయితే నేను వెళ్ళేవాడిని కదా, ఆ 100 రూపీస్ వాళ్ళకి ఇచ్చే బదులు నాకు పూర్తిగా ఇచ్చున్నా కానీ నేను క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యేవాడిని కదా అని ఆ అబ్బాయి బాధ. ఆ అబ్బాయి బాధ చూపించుకోవడం అంటే ఆ అబ్బాయి కొంచెం ఇదయ్యాడు, ఏమి నువ్వు ఇస్తారన్నప్పుడు నువ్వు గట్టిగా అడగలేదు కదా, అందుకని అంటే గట్టిగా అడిగితే ఇచ్చేదానివా అన్న ఒక్క మాట దగ్గర వాళ్ళిద్దరికీ ఫుల్ రచ్చ. ఇటువైపు నుంచి డెమాన్ రీతుని, రీతు డెమాన్ని, అటువైపు అందరు కలిసి రీతుని ఒక టార్చర్ లాగా ఒక కార్నర్ లాగా చేసేసారు ఫుల్గా అమ్మాయి మీద. నాకు తెలిసినంత వరకు అండి నేను ఒకటే మాట చెప్తాను, ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పు లేదు. మేబీ ఆ అబ్బాయికి ఇవ్వడంలో వీళ్ళందరూ కలిసి ఆడుతున్నారు, కలిసి ఆడుతున్నారు, వీళ్ళు నెగిటివ్గా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అలా కనపడింది. అదే వేరే వాళ్ళకి వాళ్ళ బ్లూ టీంలోనే వేరే వాళ్ళకి ఇచ్చేది అనుకోండి సపోజ్, అప్పుడు ఏం చేసేవాళ్ళు? అప్పుడు కూడా ఇంతే రేజ్ అయ్యేవాళ్ళ, లేకపోతే వేరే వాళ్ళకే కదా పోతే పోయిందిలే ఏమైందిలే అని చెప్పేసి వదిలేసేవాళ్ళ? అసలు వాళ్ళ పద్ధతి. కానీ అక్కడ మాధురి గారు మాత్రం నిజంగానే చాలా నోరు జారారండి. ఆ వర్డ్స్ అసలు వాడే వర్డ్సేనా వాడేది? బయట ఉన్నట్టయితే జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టేవాళ్ళంటే ఇప్పుడు కొట్టండి ఒకసారి చూద్దాం. బయట అయితే కొడతారు కదా, సరే అమ్మాయి బయటకు వస్తుంది అయిపోయిన తర్వాత అమ్మాయిని కొట్టి చూపించండి బయట. అది కరెక్టైన మాట మీరు మాట్లాడింది? ఒక ఆడపిల్లనే కాదు ఎవరినైనా సరే జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టదంటే ఏం చేసిందని మిమ్మల్ని తీసేసిందనా?
అది ఇక్కడ లేదు, అమ్మాయికి తెలియదు అసలు మిమ్మల్ని క్యాప్టెన్సీ కంటెండర్లు తీసేస్తారన్న విషయమే అమ్మాయికి తెలియదు అసలు. అమ్మాయికి తెలియకుండా జరిగిన దాన్ని అమ్మాయి తెలిసేసింది, నన్ను కావాలని తీసేసింది, ఈ అమ్మాయి ఎంతే ఫస్ట్ నుంచి నేను అసలు నమ్మకూడదమ్మా, ఇది చాలా చాలా మాట్లాడినారనమాట. ఏది పెయిర్ అవ్వటం అయితే ఏమైంది, పెయిర్ అయ్యి ఆడాము అని చెప్పేసి డెమోన్ ఒక మాట అంటాడు మధ్యలో. అరే బాబు నువ్వెందుకురా అంటావు, నువ్వెందుకు ఇచ్చేసావు? వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మేము లైవ్లో చూసినా కానీ వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చుకుందాము, ఒకళ్ళు కంబైన్గా ఆడదాము, నా దగ్గర తక్కువ ఉంటే నీకు ఇస్తాను, నీ దగ్గర తక్కువ ఉంటే నాకు ఇవ్వని ఇలా మాట్లాడుకోవడము చేయలేదండి వాళ్ళు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఇండివిజువల్గానే ఆడారు. మహా అయితే రీతు ఏం చేసింది, ఆ గ్రూప్లోకి వెళ్దామా ఈ గ్రూప్లోకి వెళ్దామా ఇలా ఆలోచించింది, కానీ ఇద్దరు కలిసి ఆడదాము అనే ఆలోచన వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా చేయలేదు. ఆ మాట ఎంతసేపటికి తప్పది, అది రాంగ్ మాట అనమాట. అలాగే ఇంకో మాట, నిన్న నన్ను నేలకేసి కొట్టేది ఏంది అంటే పుచ్చకాయలు దొంగ ఎవరంటే భుజాలు తొడుక్కున్నాడు, నిన్న అన్నానా నేను అని చెప్పేసి అన్నారు. అదే విషయం అమ్మాయి గురించేగా మాట్లాడుతుంది, మరి ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఆ మాట కూడా ఎందుకు అవసరం అక్కడ? మీరు చెప్పారు అవును అన్నాను అని అంటే మీరు ధైర్యంగా ఒప్పుకుంటారు కదా కొన్ని విషయాల్లో, ఒప్పుకోవాల్సింది ఇది కూడా. అమ్మాయి మనది వాష్రూమ్లో నేను తీసుకుని వచ్చి ఇచ్చారు కదా, మీరు అప్పుడు ఏం మాట్లాడలేదు కదా అని చెప్పేసి అమ్మాయి ఆ క్వశ్చన్ కూడా కరెక్ట్ క్వశ్చన్ అడిగింది. మరి మీరేం మాట్లాడలేదు అంటే మాట్లాడకపోతే మా టీంలో వాళ్ళకే ఇస్తున్నామేమో అనుకున్నాను, నాకే తెలుసు మొత్తం తీసుకెళ్ళి డెమాన్కి ఇస్తామని చెప్పేసి ఇదే అదంతా కూడా నాకు ఏమనిపించింది అంటే ఒక పర్సనల్ గ్రడ్జ్తో, ఏది నేను మీ నోరులో పడకూడదమ్మా, మీ నోటు నోటు పడకూడదని రితు అంటే, అమ్మో నీ నోరు కన్నా అమ్మ చెత్త నోరు నీది, అసలు ఫేక్, ఏది పవన్తో ఆడటానికి వచ్చావా, ఇండివిజువల్ అంట, ఇండివిజువల్ గేమ్ ఆడేదానివేనా నువ్వు? 24 గంటలు పొద్దున్నే సాయంత్రం ఏం చేస్తున్నావు నువ్వు? అసలు ఆ మాటలు అమ్మాయి. ఇప్పుడు మీరు మొన్న Tanuja గురించి మాట్లాడితే సంజన గారు అలా అని ఇలా అని మధ్యలో లేచారు, ఒక ఆడపిల్ల గురించి నువ్వు అలా మాట్లాడుతున్నావా, ఒక ఆడపిల్ల గురించి ఇచ్చేస్తున్నావా అని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు కదా. మరి ఈ రోజు మీరు మాట్లాడింది కూడా ఒక ఆడపిల్ల గురించేగా, అది కరెక్టేనా మీరు మాట్లాడింది? అంటే అది అక్కడేమో Tanuja ఉంది, ఇక్కడేమో రీతు ఉందానా? అది ఎక్కడ న్యాయం, అది ఎక్కడ కరెక్ట్? మీరు ఆలోచన, మీరు మాట్లాడేటప్పుడు ఒక పెద్ద మనిషిలాగా మీరు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసేటప్పుడు, వాళ్ళకి వీళ్ళకి సలహాలు ఇస్తున్నప్పుడు, అమ్మాయికి ఎలా అయితే తనుజాకి అమ్మాయి మీరు ఇచ్చేసుకున్నారో ఆ అమ్మాయి కూడా ఒక ఆడపిల్లే కదా. Tanuja ఎలా ఆడపిల్ల అయితే ఈ అమ్మాయి కూడా ఆడపిల్ల, ఈ అమ్మాయి గురించి కూడా మీరు మాట్లాడకుండా ఉండాలి కదా. ఎట్లా పడితే అట్లా నోటికి వచ్చినట్టు ఎందుకు ఎలా మాట్లాడతారు? అది అసలు నాకు టోటల్గా నాకు అస్సలు నచ్చలేదు ఇవాళ మాధురి గారి బిహేవియర్ అయితే, అసలు నా వల్ల కాలేదన్నమాట. సరే మొత్తం అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, నీ నోరు కన్నానా అని చెప్పేసి అయిపోయింది. మళ్ళీ టాస్క్కి వద్దాం. అసలు టాస్క్ ఏంటి? ఈ టాస్క్ పాపం నిఖిల్కి అసలు ఫస్ట్ నుంచి అర్థం కాల, సరే అర్థం కాకపోయినా కూడా ఆడేసేసాడు. సంజనాకి ఇచ్చారు.
అక్కడ నేను ఒక మాట చెప్తానండి, సంజనాకి ఇచ్చి సంజన దివ్యాన్ని తీసేయటం అన్నది సంజన దృష్టిలో తప్పు లేదు, అది తప్పు కాదు. మేబీ వీళ్ళందరి కలిపి అది తప్పు అవ్వచ్చు. ఎందుకు తప్పు అవ్వచ్చు? అక్కడ నిఖిల్ కదా అడ్డుపడుతుంది, మేము immanuel మేము కూడా కాపాడుతున్నాం, మేము కూడా ఇచ్చేస్తున్నాం కదా, మీరు నిఖిల్ని తీసేయాలి కదా, మీరు ఎందుకు నన్ను తీసేస్తున్నారు అని చెప్పేసి దివ్య ఒక క్వశ్చన్ వేసింది. అక్కడ నిఖిల్ కానీ అలాగే immanuel కానీ అక్కడ రీతు కానీ మిగతా ఉన్న వాళ్ళలో ఆమెకి ఆమె అంటే పడదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ అంటే నిఖిల్ ఆమె టీం నుంచి వచ్చాడు, ఆమె సపోర్ట్ చేస్తే వచ్చాడు. ఫస్ట్ నుంచి కూడా టీంలో జీరో అయినప్పుడు కూడా ఆ టీంకే ఆ గ్యాంగ్కే స్టిక్ ఆన్ అయి ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఆ అమ్మాయి ఎలా తీసేస్తారు? సంజనా గారు ఎలా తీసేస్తారు? అసలు ఆలోచన కూడా కరెక్ట్ కాదు. అలా అయితే immanuel ఏం చేయాలి? ఆ క్యాప్ తీసుకెళ్లి వేరే వాళ్ళకి ఇవ్వాల్సింది. మీకు అదే ఉద్దేశం అయి ఉన్నట్టయితే, నిఖిల్లే తీసేసే ఉద్దేశం అయ్యితే immanuel తీసుకెళ్లి మాధురికి ఇవ్వాలి. immanuel ఏమనుకున్నాడు, మా మమ్మీ నాకే సపోర్ట్ చేస్తుంది కదా, మేమందరం ఈ బ్లూ టీం అంతా కలిసి ఆడుతున్నాం కదా, రెడ్ టీం అంతా కలిసి ఆడుతున్నాం కదా మమ్మీ, నువ్వెందుకు వచ్చేసావంటే అలా కాదు. అసలు ఆమెని మాట్లాడనివ్వాల. అసలు అందరూ నీకు చెప్పారు కదా, నీకు ఆమెకి ఆమె బుర్ర లేదు, ఆమెలా నాకు బుర్ర లేదు అనుకుంటున్నావా అని చెప్పేసి అక్కడ కూడా మాధురి గారు నోరు జారారు. బుర్ర ఇవన్నీ ఎందుకు, ఆమె ఆలోచన ఆమెకుంది, నన్ను ఆలోచించనండి, నేను ఆలోచిస్తున్నాను కదా అని ఎంత ఇదిగా చెప్తారంటే ఆమె తిక్కిరి బిక్కిరి అయిపోతారు. అసలు ఆమెకి అర్థం కాల, వీళ్ళు ఏంది అందరు నా మీద పడుతున్నారు, ఏంది నేను అంత పెద్ద తప్పు చేశానా ఏంటా అన్నది అర్థం కాల. తర్వాత ఆమె పాయింట్ మీద ఆమె స్టిక్ ఆన్ అయి ఉన్నారు. మళ్ళీ ఆమె తల మీద నుంచి క్యాప్ తీసుకెళ్ళి మాధురి గారి మీద తల మీద పెట్టాలని చూస్తున్నారు. అలా అక్కడ నిజంగా ఇప్పుడు అది నిజమే కాదు, సరే ఆమె దివ్యాన్ని తీసేశారు, లాస్ట్కి ఏమైంది? ఇమాన్యులే కదా గెలిచింది, బై లక్గా గెలిచాడో ఒకవేళ అది ఉన్నప్పుడు గెలిచాడు, ఎట్లాగైనా సరే గెలిచాడు కదా, ఇమాన్యులే గెలిచాడు. కానీ అక్కడ వాళ్ళు ఆలోచించేస్తే ఆమెను అన్ని మాటలు అనాల్సిన అవసరం అక్కడ లేదు. ఇదెందో అన్నారు, మీకు అసలు బుద్ధి లేదు, బ్రెయిన్ పెట్టి ఆలోచించట్లేదు, లేకపోతే మీరు అసలు ఏం ఆలోచిస్తున్నారో అర్థమవుతుందా, అసలు ఆమెకు చెప్పరా ముందు, ఆమె బుర్ర లేదు, ఇదే మాటలు ఇవే మాటలు. ఒక మనిషిని మీరు ఏం మాట్లాడుతున్నారా, ఏం కించపరిచి మాట్లాడుతున్నారా, లేకపోతే ఇంకేమంటున్నారా అని ఆలోచించి మాట్లాడితే నలుగురు చూస్తున్నాము. ఇంత ఇంత పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ మీద ఇన్నిసార్లు ఒక మనిషిని కార్నర్ చేస్తే ఏమైద్ది అన్న విషయం వాళ్ళకి తెలీదా? ఆ విషయం తెలిసే మీరు గమనించారో లేదో immanuel ఆగిపోయాడు అక్కడ. immanuel నించుని వింటున్నాడు. లాస్ట్లో వెళ్ళి ఈ క్యాప్ నేను తీసుకురా చేస్తాను ఆగు అని చెప్పి తీసి ఆ టైంలో చేశాడు. కానీ వాళ్ళందరూ అరుస్తున్నారు కానీ immanuel సైలెంట్గా నిలబడ్డాడు. ఎందుకంటే ఒక మనిషి మీద అందరూ వెళ్ళి పడ్డడం అన్నది ఏమాత్రం కరెక్ట్ కాదు. అక్కడ రాంగ్ ఉందనుకోండి, బయట జనాలు చూసుకున్నారు, మీకెందుకు పర్సనల్ గ్రడ్జ్ పెట్టి తీసింది అని అంటే ఆమె నిజమే ఫస్ట్ తీసే ప్రిఫరెన్స్ ఏంటంటే ఆమెకి ఆ పర్సనల్ గ్రడ్జ్ ముందు గుర్తొస్తుంది సంజన గారికి. ఏ టాస్క్లో అయినా ఎక్కడైనా చూడండి, ముందు ఆమె ఏమనుకుంటారంటే నాకు ఏమైతే పడదు, ఏమంటే ఇష్టం లేదు అన్న దాని మీదే ముందు వెళ్తారు, కాదనట్ల. కానీ immanuel చేసిన తప్పు ఏంటంటే ఆమెకి ఇవ్వకుండా మాధురి గారికి ఇచ్చేయాల్సింది, డైరెక్ట్గా అయిపోయేది. immanuel కూడా గుర్తించాల్సింది అంటే ఫస్ట్ నుంచి వాళ్ళ టీంలో ఉన్నారు కదా, వాళ్ళ టీంకి హెల్ప్ చేస్తుంది, కొద్ది గొప్ప వాళ్ళ టీంకి హెల్ప్ చేస్తుంది కదా, ఆ అబ్బాయికి హెల్ప్ చేస్తుంది అని ఉంటుంది. మేబీ తీయలేకపోవచ్చు అని చెప్పేసి మాధురి గారికి ఇచ్చి ఉండేది, ఈ గొడవ అంతా ఉండేది కాదు. తర్వాత ఏం చేశారు లాస్ట్లో, మరి immanuel ఏం చేశారు లాస్ట్, Tanuja అను immanuel ఉంటే మరి ఎందుకు తీసుకెళ్ళి మాధురి గారి చేతిలోకి ఇవ్వలా? మాధురి గారు ఎందుకు అడగలేదు మరి? అంటే ఏంటి అక్కడ ఎవరిని గెలిపించాలని, మాధురి గారు ఏం చేయాలని, Tanujaని గెలిపించాలనేగా. మరి ఆ రోజు ఆ టైంలో ఎందుకు ధైర్యం చేయలేకపోయాడు immanuel ఆమెకి ఇవ్వటానికి? అదే ఆట. ఆట జరుగుతున్నప్పుడు ఎవరికి ఏది అని ఆలోచించుకొని ప్లే చేస్తే అప్పుడు ఒక దారిలో వెళ్ళిద్ది, అందరికీ న్యాయం జరిగిద్ది. కానీ నిఖిల్ మాత్రం కొంచెం బాగానే బాధపడతాడు అవ్వలేదు అని చెప్పేసి. ఆ అబ్బాయి కూడా అవ్వాలి అన్న కోరిక ఫస్ట్ వీక్ నుంచే, అబ్బాయి వచ్చిన కాడి నుంచే ఉంది. కానీ నెక్స్ట్ వీక్ ఎట్లా అయినా అవుతాడు అబ్బాయి, అది కాదనట్లా. కాకపోతే ఏంటంటే అది అలా immanuel చేతికే రావటము, immanuel ఫస్టే వచ్చిందిలేండి, ఫస్టే నిఖిల్ని తీసేశాడు కాబట్టి అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇద్దరు ఆడపిల్లలతో రీతు కూడా భయపడి, రీతు కూడా అక్కడ కూడా మాట్లాడారు, ఇండివిజువల్ గేమే ఆడట్లేదు, వేరే వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఆడుతుందంటే, మరి లాస్ట్లో మీరేం చేశారు? వేరే వాళ్ళ సపోర్ట్తోనే కదా అక్కడ immanuel కూడా గెలిచింది. వాళ్ళ క్యాప్ ఇవ్వగానే ఆ అబ్బాయి నుంచి వేరే వాళ్ళు తీసేశారంటే అది కూడా సపోర్టింగే కదా. అస్సలు అర్థం కాలేదు వాళ్ళ స్ట్రాటజీలు. వాళ్ళ నాకు అది చూసినంతసేపు ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్, వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఆమెని కార్నర్ చేసుకొని ఈమెని కార్నర్ చేసుకొని మాట్లాడితే బయట ఎలా వింటున్నారా ఎలా చూస్తున్నారా అన్న ఆలోచన వాళ్ళకి కలగాలి కదా అని అనిపించింది నాకు అక్కడ. అలాగే Tanuja నాకు తెలుసు, నాకైతే ఫుల్ భయం వేసేసింది, ఏంటి అమ్మాయి అసలు పడిపోయిందండి పూర్తిగా, అసలు ఏమి నీళ్లు కొట్టినా కూడా అమ్మాయి స్పృహలోకి రాలా, అంత స్పృహ కోల్పోయింది అనమాట. అమ్మాయి అంత వీక్గా ఉంది, ఆ అమ్మాయికి కూడా ఫీవర్ వచ్చింది, మరి ఏం చేస్తారో ఏంటో ఇదంతా అర్థం కాలేదు. అలాగే ఆయిషా వెళ్ళిపోయింది హౌస్లో నుంచి, తనకి డెంగ్యూ అను టైఫాయిడ్ లక్షణాలు ఉన్నాయండి, మీరు మీకు పర్మిషన్ ఇస్తున్నానని బిగ్ బాస్ చెప్పినప్పటికీ పాప అమ్మాయికి బాధేసిద్ది, చూసే వాళ్ళకు కూడా కొంచెం బాధేసిద్ది, ఏదో ఆడదాము ఏదో ఫస్ట్ వీక్ అంతా కూడా అల్లాడిచ్చింది, సెకండ్ వీక్ కూడా బాగున్నట్టయితే బాగుండేది అనిపిస్తుంది, కానీ సడన్గా అలా వెళ్ళిపోవడం అనేది నిజంగానే బాధ కలిగింది. ఇప్పుడు Tanuja బాగా వీక్ అయిపోయింది, టాస్క్ ఆడలేకపోతుంది. ఇప్పుడు ఇక రేపటి నుంచి కూడా అంత హై ఫీవర్లో ఉన్నా కానీ ఈ టాస్క్ ఆడిందంటే నిజంగానే చాలా గ్రేట్గా ఆడింది అన్నమాట. లాస్ట్లో అమ్మాయి వల్ల కావట్లేదు, ఇంకా పడిపోతే ఎందుకు లేదు చెప్పేసి నించుని ఉంటుంది, ఎటు వాడు తీసుకుంటాడు కదా అన్న ఆలోచన. కానీ ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని, చాలా ఇబ్బంది పడతారు. నాకు తెలిసి బిగ్ బాస్ హౌస్లో చాలా రేర్ ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడో ఒకసారి వస్తుంది కానీ చాలా తక్కువగా వస్తుంది. ఒకరు వస్తారు వాళ్ళకి వేరే పర్సనల్ ప్రాబ్లమ్స్తో వెళ్ళిపోయారు, కానీ ఇలా వైరల్ ఫీవర్స్తో వెళ్ళిపోవటం అన్నది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్లో. Tanuja వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ బీభత్సంగా ఏడుస్తాడు. కానీ ఏడ్చినప్పుడు మాధురి గారు వచ్చి ఆ అమ్మాయి వీక్నెస్ వల్ల అయిపోయింది, ఛీ ఏం ఆలోచిస్తున్నావు ఏంటి అని చెప్పేసి ఇదిలించుకుని వెళ్తారు. నాకు అక్కడ ఎందుకు ఇదిలించుకున్నారో అర్థం కాల. ఆ అబ్బాయి ఎమోషన్ కదా అది, అక్కడ ఏముందా ఏం రిలేషనా ఏంటా ఇవన్నీ ఉండదు అక్కడ, ఆడ కేవలం ఒక ఎమోషనే ఉంటుంది. ఆ అమ్మాయి అంటే కొద్ది గొప్ప అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా ఇష్టమే.
ఇష్టం అంటే వేరే రకంగా అయినా ఏదైనా కాదండి. అబ్బాయి మామూలుగానే అమ్మాయి అంటే అమ్మాయి హెల్ప్ చేసిందనో లేకపోతే ఏదైనా సరే అమ్మాయి అంటే ఇష్టం. ఆ మాత్రం బాధపడ్డా ఏమైనా అబ్బాయి ఆ టైంలో వాష్రూమ్లో ఉంటాడు. మేము లైవ్ చూస్తుంటే మాకు అది చూపించరు. వాష్రూమ్లో ఈ అబ్బాయి బాత్రూమ్కి వెళ్ళడము, అలాగే నిఖిల్ అక్కడ వాష్రూమ్లో ఉండటమే చూపిస్తారు. మాకు ఇదంతా జరిగిందంతా కూడా ఎక్కడ చూపించరు అనమాట. అబ్బాయి వాష్రూమ్లో ఉంటాడు ఇదంతా జరిగినప్పుడు. అందువల్ల ఏమైంది అని చెప్పేసి కంగారుతో అబ్బాయి ఏడ్చాడే తప్ప వేరే ఉద్దేశాలు అలాంటి తర్వాత అందరూ అడుగుతారు, కానీ నేను ఓడిపోయానని ఏడుస్తున్నాను అని చెప్పి కవర్ చేసుకొని చెప్తాడనమాట. ఏం చేస్తాడు ఇంకా? సరే సరే ఇప్పుడు దాకా మన ఈ స్టోరీయే సరిపోయింది. స్టార్టింగ్లో అమర్దీప్ అర్జున్ రీతుని డైరెక్ట్గా కంటెండర్ చేసేస్తారు. ఎందుకు కంటెండర్ చేస్తారంటే కిల్ అని రాసినందుకు కంటెండర్ చేసేస్తాము అని చెప్పారు. అలాగే Tanuja పట్టించినందుకు డైరెక్ట్గా కంటెండర్ చేసేస్తారు. Tanuja దగ్గర ఆల్రెడీ హైయెస్ట్ ఉందిలేండి, అయినా కానీ పట్టించింది కాబట్టి సంజన గారు జైల్లో తీసుకెళ్ళి వేస్తారు. అక్కడ అది క్లియర్ అయిపోయింది. అలాగే సుమన్ గారి బాధ, తొక్కులో క్యాప్టెన్ అన్నారు నన్ను, సారీ అన్నా సారీ అన్నా సారీ అన్నా, వేస్ట్ అండి. ఎన్ని సారీ చెప్పినా వేస్ట్. సుమన్ అన్న కూడా కరెక్ట్గా అన్నారు. ఎన్నిసార్లు చెప్తారు సారీ, ఎన్నిసార్లు అంటారు, ఎన్నిసార్లు చెప్తారు నాకు సారీ అని చెప్పేసి భలే మాట అడుగుతారు అనమాట సుమన్ అన్న. కాకపోతే ఏంటంటే ఆమెకి ఆ టైంలో ఆ ఫ్లోలో ఏం మాట్లాడుతున్నారా ఏంటా అని అర్థం కాదు. తర్వాత మళ్ళీ ఆలోచించుకుని ఓకే ఇది తప్పు, ఇది మాట్లాడకూడదు, మళ్ళీ వెళ్ళి సారీ. అక్కడ సారీ వాల్యూ ఉండదు, ఎందుకంటే ఫస్ట్ అన్న మాటే వాల్యూ ఉంటుంది, కానీ తర్వాత అన్న సారీ అన్నది ఎవరు పట్టించుకోరు అక్కడ. సో అది. అలాగే ఆయిషా ఒక మాట అనిద్ది అనమాట రాముతో కూర్చున్నప్పుడు, నేను ఏదైతే బాగా ఇష్టంగా కోరుకుంటానో నాకు అది దక్కదు, నాకు అది దూరం అయిపోయింది, నిజంగా నాకు అలాగే జరిగింది. ఈరోజు బిగ్ బాస్ నాకు సెకండ్ ఛాన్స్ వచ్చింది, నేను ఇచ్చేద్దాం అనుకుంటే ఈరోజు ఇది కూడా నాకు దూరం అయిపోతుంది అన్న బాధ అమ్మాయిలో కనపడింది. బిగ్ బాస్ చెప్పేటప్పుడు కూడా కొంచెం కళ్ళమ్మ నీళ్ళు తీసుకొని బాధపడింది అనమాట. అలాగే అందరికీ బాయ్ చెప్పేసి లాస్ట్లో Tanuja ఒక మాట చెప్పేసి వెళ్ళింది అనమాట. నేను మళ్ళీ ఇదొక మాట చెప్పగలను, మళ్ళీ ఫేక్లో పడమాకు, ఇదే మాట, మళ్ళీ ఫేక్లో పడమాకు అంటే బాండింగ్స్లో, ఫేక్ బాండింగ్స్లో పడమాకు అన్న మాట నాకు ఎక్కడ కూడా ఫేక్గానే అనిపించిందండి. నాకు ఎక్కడ కూడా రియల్ అనిపించలేదు. ఎవరి మధ్యలో అంటారా, మాధురను Tanuja మధ్యలో. ఇక్కడ అంతా కూడా ఫేక్గానే ఉంది కానీ ఏది రియల్ కాదండి. అసలు వాళ్ళిద్దరితే అసలు రియల్ కాదు, అదంతా కూడా నాకు క్లియర్గా కనపడుతుంది అది ఫేక్గా అని. మీరు లైవ్లో చూసినా కానీ తర్వాత ఏది చూసినా కానీ సరే. తర్వాత వీళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర డబ్బులు ఆల్రెడీ తన దగ్గర క్యాప్టెన్సీ కంటెండర్ అయిపోయింది కాబట్టి ఆమె డబ్బుల్ని దివ్యాకి, అలాగే SumanShetty గారికి, ఇంకా ఎవరు సాయికి ఇస్తాడు, సాయికి కూడా కొంచెం ఇస్తుంది అనుకుంటాను, immanuel కొంచెం ఇస్తుంది, ఇలా అందరూ కొద్ది కొద్దిగా పంచుకుంటా ఇచ్చేస్తుంది అనమాట Tanuja. రీతు ఏమో యాజ్ యూజువల్ ఇందా మాట్లాడుకున్నట్టే. సో అది ఇండివిజువల్ గేమ్ ఆడటానికి వచ్చిందంట అని చెప్పేసి రీతు అంట. మళ్ళీ ఈ మాట కూడా ఆమె అన్నది. అలాగే డెమోన్ వర్సెస్ రీతు, అసలు ఏంటి వీళ్ళ గొడవ? అక్కడ నేను దివ్య గురించి ఒక మాట చెప్పాలి. దివ్య ఎలా అంటే టక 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 మాట అనేస్తుంది. అక్కడ సంజన ఉన్నారు, ఆడ ఎవరున్నారు, ఎవరు అని ఇవన్నీ కాదు. డెమోన్తో అసలు ఫస్ట్ గొడవ పెట్టుకుందే అమ్మాయి. అదేంది, టీంలో మేము దొంగతనాలు చేసాం కాబట్టి మేము ముగ్గురు పంచుకున్నాము, మేము చేసింది కరెక్టే. టీంలో ఉన్న డబ్బులు తీసుకెళ్ళి నీకు ఇవ్వటం ఏంటి, బ్లూ టీంలో ఇవ్వాలి కానీ అంటే మీరందరూ పంచుకోవచ్చు అంటే అది దొంగతనం చేసిన డబ్బులు, టీం ఇచ్చిన డబ్బులు వాళ్ళు పంచుకోలేదంట. మరి అలాంటప్పుడు దొంగతనం చేయని ఇమాన్యుల్కి ఎందుకు ఇచ్చింది డబ్బులు? ఎవరు? Tanuja. లాస్ట్లో డబ్బులు మొత్తం పంచేటప్పుడు ఇమాన్యుల్కి కూడా ఇచ్చింది కదా, మరి immanuel దొంగతనం చేయలేదు కదా, అక్కడ ఎందుకు ఇచ్చింది? ఇది కూడా కరెక్టే కదా. ఇప్పుడు ఏంటి, రీతు వేరే గ్రూప్లోకి వచ్చి వాళ్ళ అబ్బాయికి ఇచ్చిందని, మీ డబ్బులు అబ్బాయికి వెళ్ళిపోయినాయి అని ఆ అమ్మాయి ఒక మాట అనేది దివ్య లైవ్లో. ఛా, అసలు వాళ్ళు ఒక్కళ్ళు కూడా రాకుండా ఉండాలని అనుకున్నా నేను. అనవసరంగా ఈ అమ్మాయి, ఇదే బాధ వాళ్ళది, అనవసరంగా ఈ అమ్మాయి తీసుకెళ్ళి డబ్బులు అక్కడ పోయకుంటే అదే డబ్బులు కనుక సాయికి ఇచ్చినట్టయితే వాళ్ళలో ఒక్కళ్ళు కూడా వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళకి బాగా అయ్యేది, వాళ్ళలో ఒక్కళ్ళు కూడా క్యాప్టెన్సీ కంటెండర్గా వచ్చేవాళ్ళు కాదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించేది? మేబీ అది పోటీ పరంగా, అలాగే పోటీకి మాకు ఇదో అలా ఆలోచిస్తే ఓకే, కానీ ఆ సంజన గ్రూప్ నుంచి అసలు ఒక్కళ్ళు కూడా రాకూడదు, అసలు వాళ్ళందరూ ఓడిపోవాలంటే వాళ్ళ డబ్బులు దొబ్బేసింది మీరే, వాళ్ళ ఆట పాడు చేసింది మీరే, అయినా కానీ ఎట్లా కొట్ల గెలుచుకున్నారో లేకపోతే ఎట్లా కొట్ట ఇచ్చేసారో వాళ్ళు ఎలాగో వచ్చారు కదా, ఆ వచ్చిన దానికి కూడా ఆ అమ్మాయే కారణమని అమ్మాయిని తిట్టారు రీతుని. అది ఎంతవరకు కరెక్ట్? అక్కడే మీ గేమ్ అర్థమైపోతుంది. అక్కడ అది అస్సలు కరెక్ట్ అనిపించలా. ఆ అమ్మాయి ఆలోచన, అమ్మాయి మాట్లాడే విధానం దివ్యాది అదేదో వీడుగా ఉంది, అసలు నాకు నచ్చలేదు. అమ్మాయి మాట్లాడే విధానం కూడా నాకు అస్సలు నచ్చలే. ఎవరితో మాట్లాడిన విధానమైనా సరే, వాళ్ళ గ్రూపు వాళ్ళ గ్రూపు వాళ్ళ గ్రూపు, ఎన్నాళ్ళు ఉంటుంది గ్రూపు? ఏం చేయడానికి గ్రూపు? రేపు పొద్దున్న నుంచి మళ్ళీ ఇంకో టాస్క్లో వేరే వాళ్ళే వస్తారు, వాళ్ళే మీ గ్రూప్లో ఉంటారు, అప్పుడు ఏం చేస్తారు? అలాగే డెమోన్ గురించి కూడా ఒక మాట చెప్పాలి. డెమోన్ ఏంటి అని అంటే ఎంత ఆడినా కానీ అబ్బాయికి ఒక రికగ్నైజేషన్ లేదని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను. ఈ రోజు కూడా ఆ అబ్బాయి బాధ ఏంటంటే నేను ఇంత చేశాను కదా, నాకు కనీసం క్యాప్టెన్సీ కంటెండర్ రాలేదే అన్న ఒక బాధ. ఒక్క 100 రూపీస్లో తగ్గిపోయారు. బిగ్ బాస్ ఎన్నిసార్లు 6 మెంబర్స్ని తీసుకోలేదు చెప్పండి? ఇప్పుడు ఎంతమందిని తీసుకున్నారు? Tanuja, రీతు, దివ్య, కళ్యాణ్, నిఖిల్, immanuel, 6 మెంబర్స్ని తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఒక్క 100 రూపీస్ తేడానే కదా, ఆ అబ్బాయిని కూడా తీసుకున్నట్టయితే ఎంత బాగుండేది, ఆ అబ్బాయికి ఒక న్యాయం చేసినట్టు ఉండేది, కష్టపడ్డాడు కదా. అసలు మడ్ టాస్క్లో ఆడింది ఎవరు? ఆ 5000 రావడానికి కారణం ఎవరు? డెమోన్. కానీ ఆ అబ్బాయినే నిఖిల్ ఏమో నాకు నేను రాను, నాకు దెబ్బలు తగులుతాయి అని చెప్పి ఆగిపోయిన నిఖిల్ని ఈరోజు కంటెండర్ చేశారు. కానీ ఆ అబ్బాయి ఆడి డబ్బులు తీసుకొచ్చిన ఆ అబ్బాయిని కంటెండర్ చేయలేకపోయారే వాళ్ళ టీం వాళ్ళు. ఆఖరికి సంజనా గారు కూడా డబ్బులు ఇవ్వకుండా నేను తర్వాత ఇస్తా, తర్వాత ఇస్తా అని చెప్పి తీసుకెళ్ళి సాయి చేతిలో పెట్టారే. అదే డబ్బులు కనుక ఈ అబ్బాయి చేతిలో పెట్టున్నట్టయితే ఈ రోజు అబ్బాయి కూడా క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యేవాడు. ఈ రోజు కనుక డెమోన్ కనుక ఈ టాస్క్లో ఉన్నట్టయితే వార్ వన్ సైడ్ అయిపోయేది. నేను చెప్తున్నా కదా, వార్ వన్ సైడ్ అయిపోయేది. ప్రతిదీ కూడా అబ్బాయి తీసుకొచ్చేవాడు. ఆ క్యాప్ ప్రతిసారి అబ్బాయికే వచ్చేది. ఆ అబ్బాయి ఈరోజు క్యాప్టెన్ అయ్యేవాడు. ఆ అబ్బాయి కనుక ఉన్నట్టయితే ఆ అబ్బాయి బాధ బయట చెప్పుకోలేడు, బయట బాధపడలేడు, బయట ఎమోషనల్లీ చూపించుకోలేడు అని అంటే ఆ అబ్బాయి బాధపడట్లేదని అర్థం కాదు. ఆ అబ్బాయి లోపల ఎంత బాధపడుతున్నాడా అన్నదైతే క్లియర్. అది ఆ immanuel పట్టుకుని ఏడుపు వస్తుంది, ఏడుస్తున్నా కూడా అప్పుడు కూడా అమ్మాయి లెగిసి ఏడ్చి రీతు దాన్ని కవర్ చేసింది. కానీ అబ్బాయి కనీసం బాధ కానీ అబ్బాయి మాట కానీ వినటానికి ఎవరు సిద్ధంగా లేరు అక్కడ. అది చాలా బాధ వేసింది నాకు. వాళ్ళ ఆలోచనే కరెక్ట్గా అనిపించింది. కానీ డెమోన్ మాత్రం తన ఆటని తన ఎప్పటికప్పుడు 100% ఇస్తూనే వచ్చాడు. కానీ ఒక్క అప్రిషియేషన్ కూడా అబ్బాయికి దొరకలేదు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా రేపు నాకు సార్ ఖచ్చితంగా అడగాలి, ఖచ్చితంగా అప్రిషియేషన్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి ఏమైందో తెలియదు కానీ అది జరిగితే బాగుండు. ఆ అబ్బాయికి కూడా ఒక బూస్టప్లా ఉంటుంది, ఆ అబ్బాయికి కూడా ఒక బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, అబ్బాయి గేమ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకునే ఆలోచన ఉంటుందేమో అని అనిపించింది నాకు బాగా. అలాగే immanuel captaincy band Tanuja చేత ఎందుకు పెట్టించుకున్నాడు అంటే లాస్ట్ దాకా Tanuja ఉందనా, లేకపోతే తనుజాతో మొత్తము కూడా ప్యాచప్ చేసుకుందామనా, ఎందుకు పెట్టించుకున్నాడు? ఆమె చేసింది ఒక బై మిస్టేక్ నీకు ఫేవర్గా చేసి ఉండకపోవచ్చు, కానీ అలా చేయటం వల్ల నీకు నష్టం జరగలేదు కదా. ఫస్ట్ నుంచి నువ్వు క్యాప్టెన్ అవ్వాలని కోరుకున్నది ఎవరు? సంజన గారు కదా. సంజన గారు చేత పెట్టించుకోవచ్చు కదా, ఎందుకు Tanuja చేత పెట్టించారు? అమ్మాయి డబ్బులు ఇచ్చిందని, లేకపోతే అమ్మాయి లాస్ట్ వరకు కూడా అమ్మాయి కొంచెం లాస్ట్ ఆడకుండా గివ్ అప్ ఇచ్చిందని, అమ్మాయి అబ్బాయి అవ్వాలని కోరుకుందని అలానేనా? మరి ఫస్ట్ నుంచి నా వల్ల క్యాప్టెన్సీ పోయిందని అబ్బాయికి ఎలాగైనా రావాలని ఫస్ట్ నుంచి కోరుకున్నది ఎవరు? సంజన గారు కదా. నాకు అక్కడ ఏం తప్పు ఏం లేదులేండి, అమ్మాయి Tanuja చేత పెట్టించుకున్నాడు కాబట్టి తప్పు అని నేను అనట్లా, పెట్టించుకుంటే బాగానే ఉండదు. కానీ అక్కడ నాకు సంజన గారు కూడా డిజర్వ్డే కదా దానికి. ఫస్ట్ నుంచి కోరుకునే దేవుడికి దండం పెట్టుకుంటుంటారు, అమ్మ దేవుడు దేవుడు ఇలా అనుకుంటా ఉంటారు, ఆ అబ్బాయి గెలవాలి, ఆ అబ్బాయి క్యాప్టెన్సీ రావాలి అని. అలాంటి మామ చేత పెట్టించుకున్నట్టు ఇంకా బాగుండేదేమో అని అనిపించింది. మీకేమనిపించింది అనే విషయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇదంతా కూడా మీకేమనిపించింది, మీకు ఎవరు కరెక్ట్, ఎవరు నేను చెప్పింది మీకు ఏమనిపించింది, లేకపోతే రాంగ్ అనిపించింది అనే విషయాన్ని కూడా కంపల్సరీ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.